ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. లక్కీ వాళ్ళ నానమ్మ అరవిందం తీసుకొని స్కూల్కి వస్తుందన్నమాట. ఇక అదే టైంకి లక్ష్మి అలాగే అర్జున్ బాబు జున్నుని తీసుకొని స్కూల్కి వస్తూ ఉంటారు. ఇక అరవింద వైపు వాళ్ళ దగ్గర నుంచి దాటుకొని వెళ్తారనమాట. ఇక అరవింద లక్కీ గమనించరనమాట అక్కడ ఉన్న జున్నుని. ఆ తర్వాత వీళ్ళు స్కూల్లో లోపలికి వెళ్ళగానే లక్ష్మి లోపల ఉన్న టీచర్, అంటే టీచర్ ఎవరో కాదు, అక్కడ జాను ఏ టీచర్గా వర్క్ చేస్తూ ఉంటుందన్నమాట. ఇక జానుని చూడంగానే షాక్ అయిపోతుంది లక్ష్మి. అమ్మో జాను కనిపించకూడదు అని చెప్పి పక్కకు వెళ్ళి ఇక లక్ష్మి దాక్కుంటుంది. మరో పక్క లక్కీ అంటుంది అరవింద్తోని, మా ఫ్రెండ్ లలిత వస్తుంది కాసేపట్లో, లలిత వచ్చి నిన్ను అడిగిందనుకో లక్కీ ఈరోజు స్కూల్కి రాలేదు అని చెప్పు, నేను అక్కడ దాక్కుంటాను అని చెప్పి లక్కీ ఇక ఎక్కడైతే లక్ష్మి దాక్కుంటుందో ఒక పిల్లర్ దగ్గర ఇటువైపు లక్కీ దాక్కుంటుందన్నమాట. ఇక లక్ష్మి లక్కీ ఇద్దరి చేతులు కొంచెం అంటే కలుస్తాయన్నమాట, ఫింగర్స్ టచ్ అవుతాయి ఒక చేతిని మీద ఒకటి. ఇక ఏంటిది మిత్రగారిని ఇంతకుముందు నేను కలిసినప్పుడు ఇదే ఫీలింగ్ అన్నట్టుగా లక్ష్మి ఎదురుగా ఉన్న లక్కీని చూస్తుంది.